ఎనిమిది నెలల తర్వాత ఆయన ప్రజల్లోకి వచ్చి ఒక ప్రెస్ మీట్ ద్వారా బాధపడుతున్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయన ఏం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఎనిమిది నెలల్లో మన jammalamadugu తాలూకాలో adi narayana reddy గారు ఎటువంటి సంక్షేమ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినారు, ఆయన కళ్ళకు కనపరిచినట్టు కనపడుతున్నాయి. అటు ఎర్రగుంటలో, ఇటు jammalamaduguలో. ఆయన ఇంకా jammalamaduguకు రానట్టుంది. ఇక్కడ కూడా వచ్చి ఒకసారి సందర్శించితే ఇంకా బాగుంటుంది. అతను కూడా సంతోషపడే విధంగా ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక మాజీ ఎమ్మెల్యే నేను బాధపడుతున్నట్టు ఆ విధంగా మాట్లాడాల్సిన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ జరుగుతుంటే సంతోషపడాలి ఎవరైనా కానీ. అట్లే ప్రతి నాయకునికి ధర్మరాజు చెప్పినట్టు కించిత్ కఠినం కూడా అవసరమే. గతంలో ఈ సుధీర్ రెడ్డి చేసిన ఆగడాలు, అతని అల్లరి మాటలు, అల్లరి చేష్టలు, అతనికి బుద్ధి రావాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే గారు ఘాటుగా స్పందించారు. సుధీర్ రెడ్డి అమూల్యమైన ఐదేళ్ల కాలం అతను అన్య నాశనం చేశాడు jammalamaduguను. ఎటువంటి ఒక శంకుస్థాపన చేయలేడు. అతని అల్లరి మాటలతో ప్రజలు విసుగు చెందినారు. ఇప్పటికైనా అతను బుద్ధి తెచ్చుకొని కొంచెం మంచిగా మాట్లాడుతున్నాడు అనేది ప్రజలు మంచిగా మాట్లాడితే కొంచెం గౌరవం దక్కుతుంది అతనికి. అతను ఏదో మత్తు డాక్టర్ అనుకుంటున్నాడు. ఏ రోజు అతను మత్తు మత్తు ఎవరు ఇంజక్షన్ చేసుకోరు. ఊరికి అతను చెప్పుకుంటున్నాడు డాక్టర్, నేను డాక్టర్ను, నేను అది ఇది అని. అతని చేత ఏమీ కాదని మొత్తం jammalamadugu ఆరు మండలాల ప్రజలు తెలుసుకున్నారు. అతను గట్టి గుణపాఠం కూడా చెప్పడం జరిగింది ఎలక్షన్లతో.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ramasubba reddy అన్న సుధీర్ రెడ్డి కలిసి పోటీ జరిగింది. నిన్న అతను ఏమంటాడు, బాబా బాబు నరుకున్నారు, ఒకే పార్టీలో రెండు వేల పంతొమ్మిది కలిసి పోటీ చేశారు, అదే రెండు వేల పంతొమ్మిదిలో స్థితి కూడా నాకు రెండు వేల నాలుగు నాకు మోసం చేశారు అంటున్నాడు సుధీర్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగులో గుల్లకుంటలో ramasubba reddy రిగ్గింగ్ చేసింది వాస్తవమా కాదా? ramasubba reddy అన్న వైఎస్ఆర్ పార్టీలో చేరేటప్పటి నుంచి ఏ రోజున అతను ramasubba reddy ని ramasubba reddy గౌరవంగా పిలిచాడా అన్న అని కానీ ramasubba reddy అని కానీ నీచాతి నీచంగా మాట్లాడిన భాష సుధీర్ రెడ్డిది. అతనితో పని చేయించుకొని నిన్న ప్రెస్ మీట్లో ramasubba reddy మోసం చేశారని మాట్లాడారు. ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు, ramasubba reddy సుధీర్ రెడ్డి ఒకే పార్టీలో ఉన్నారు. రీసెంట్గా ఒక పది రోజుల కిందట కడపలో వైఎస్ఆర్ పార్టీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా జమ్ముడు ఇన్ఛార్జ్ రామసుబ్బారెడ్డి రమ్మని అని వాళ్ళు ఒకరు పిలిస్తే ఈయన అక్కడి నుంచి అలిగి రావడం జరిగింది. ఈయన మళ్ళీ నేను ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అని చెప్పుకోవడం ఒక సిగ్గుచేటు. అసలు నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కోతికి కొబ్బరి చిప్పిచ్చాడు నీ నీకు ఆ పదవి, కనీసం భూపేసును భూతద్దం అంటావు. వాళ్ళ నాయన నారాయణ రెడ్డి అరవై ఏడు సంవత్సరాల వయసు పెద్ద ఆయన కొట్టోడు అంటావు. ఎమ్మెల్సీ గౌరవ పదవి ఉన్న శివనాథ్ రెడ్డిని గుడ్డోడు అంటావు. ఆదినారెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, ఇంత అభివృద్ధి చేశాడు.
ఆదినాటి గారు అంటావు. ఆ రోజే రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్లో లోకల్ లోకల్ ఎలక్షన్ జరిగినప్పుడే పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది పోటీ చేసి రెండు గెలిచారు బీజేపీ పార్టీ తరఫున. మీ దొంగ ఓట్లు చూశారు ఆ రోజు, మీ అరాచకం చూశారు. దేవిరెడ్డి శంకరెడ్డి జమ్మలమడుగుకి వచ్చి సిస్టమ్ వేశారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ అంతా వాళ్ళ చేతిలో ఉంది. ఆ రోజుల్లో మేము ఆదినాటి రాష్ట్రం అంతా చంద్రబాబు నాయుడు ఈ అరాచకం, ఈ జగన్ అరాచకము, ఈ అరాచకం మా మా కార్యకర్త బలవుతారని అన్నప్పుడు కూడా ఈ రాజనాటి నేనుండా కార్యకర్త అండగా మీరు ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి, సర్పంచ్కు, కౌన్సిల్ పోటీ చేయండి నేను ఉండా అని చెప్పి ఈ తాలూకాలో పోటీ చేయించిన ఏకైక వ్యక్తి ఒక ఆదినారాయణ రెడ్డి ఈ జమ్మూరు తాలూకాలో రాష్ట్రం చేతులు ఎత్తేసారు ఈ జగన్ రెడ్డికి భయపడి. అటువంటి ఆదినారాయణ రెడ్డిని నీకు మేము ఈ రెండు సీట్లు గెలిచాను, నీకు గాజులు పంపిస్తామని ప్రెస్ మీట్ ఇచ్చాడు. మా ఆదినారాయణ దాచోడుగా కిందికి పంపించాడు. నీ వంకరపోతే నా నీ వంకరపోతే అందరూ తెలుసు, నువ్వు ఇష్టం వచ్చి నువ్వు మాట్లాడినావు, నువ్వు కార్యకర్తను. ఈ రోజు ఏదో మా దగ్గర వ్యవస్థ ఉందంట, మేము గలాడకపోతే ఆయన భయపడతాడంట. మాకు వ్యవస్థ లేనప్పుడు నేను మాట్లాడినాం. నీకు వ్యవస్థ ఇప్పుడు మా దగ్గర ఉంది. వ్యవస్థ అందరికీ ఒకటే వ్యవస్థనే, ప్రజాస్వామ్య వ్యవస్థ. ఇప్పుడు రెండు వేలు ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చి ఏ ఒక్క కార్యకర్తన్నా మేము కొట్టడం కానీ లేదా ఎవరన్నా ఫ్యాక్షన్ చెప్పడం కానీ జరిగిందా? అభివృద్ధి ఆధారాన్ని గురించి మాట్లాడితే నీ నోరు కాదు, నీ ముఖం కూడా పోతుంది ఈసారి. నీ ఇష్టం వచ్చిన భాష నువ్వు మాట్లాడినావు అనుకో, నీ మూతి నువ్వు అసలు నిజం నుంచి బయట రావు. మేము తలుచుకుంటే నిజంలో నుంచి కూడా నువ్వు అధికారం పట్టుకున్న వాళ్ళని తిడతావు, నీతో పనిచేసే రామసుబ్బారెడ్డిని తిడతావు, నువ్వు రామసుబ్బమ్మ అంటావు. వాళ్ళు కూడా లాస్ట్ నీ చిత్రించుకున్నారు ఈ సుధీర్ రెడ్డిని. ఏమంటే జగన్ కోసం అని ఒక ప్రభుత్వం ఒక పార్టీలో వాళ్ళు పనిచేశారు, వాళ్ళు రిగ్గింగ్ చేశారు. మాకు ఆధారాన్ని మాకు ఓట్లు పడి ఆ ఊర్లో రామసుబ్బారెడ్డికి సుధీర్ రెడ్డి రిగ్గింగ్ చేయాలి, ramasubba reddy మరి ఆయన విమర్శిస్తారు. ఇద్దరు ఒక శత్రువు కలిసి నాకు టీడీపీలో ఉన్న శత్రువులు మోసం చేశారంట. ఈయన చేసే పాపాలన్నీ ప్రజలు గమనించారు, ఓట్లు వేలే కాబట్టి అతనికి భూస్థాపన చేశారు అతన్ని. నెక్స్ట్ సుధీర్ రాజకీయాలే కాదు కదా, సర్పంచ్ వాళ్ళు కూడా పరిమితం అంతే. అలా జెడ్పీసీకి వెళ్తలేడు, మండల పరిషత్కి వెళ్తాడు. నీ నీ స్థాయి అయిపోయింది, నువ్వు ప్రశాంతంగా పోయి నువ్వు ఎట్లా మొత్తం చేసే డాక్టర్ తెలుసు, మొత్తం చేసే తెలుసు కాదు కాబట్టి మొత్తం ఏమన్నా చెప్పుకొని పిల్లలు సూదులు నువ్వు పోయేది మీరు ఎందుకు రాజ్యము రాజ్యం భ్రష్టు పట్టించావు? నువ్వు మాట అర్హత లేదు, నీకు రెండు లేవుగా. కాబట్టి నెక్స్ట్ ఎప్పుడన్నా ఆదాయాన్ని కానీ వాళ్ళ కుటుంబం నుంచి మారితే మాత్రం నీకు తగిన శాస్త్ర బుద్ధులు ఉండి చెప్తాను.